ఉదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు ఏంటంటే mirchii ka salan చేస్తున్నాను. చాలా యమ్మీగా ఉంటుంది. దీంట్లో కొన్ని పన్నీర్ వేసాను. ఈరోజు ఏంటంటే దీని కాంబినేషన్ బిర్యానీ అనమాట, పన్నీర్ బిర్యానీ. ఆ రెండింటి కాంబినేషన్ అయితే సూపర్ అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. చాలా బాగా వచ్చింది, చాలా యమ్మీగా ఉందన్నమాట. ఈ యొక్క mirchii ka salan చేయడం కూడా చాలా ఈజీ. ఇది సేమ్ మనకి రెస్టారెంట్ స్టైల్లో ఎలా ఉంటుందో సేమ్ అలానే వచ్చింది అనమాట. మనకి మిర్చి బజ్జీలు ఉంటాయి కదా, వాటిని ఒక టూ ఇంచెస్ వరకు కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుని అయితే వేయించేసి పక్కన పెట్టేసుకున్నాను. అదే ఆయిల్లో ఆనియన్, తర్వాత కొత్తిమీర వేసేసుకుని దాన్ని కూడా వేయించేసుకున్నాను. తర్వాత సారా పలుకులు, కాజు, కిస్మిస్ ఇవన్నీ, కిస్మిస్ కాజు, బాదాము, ఇది సారా పలుకులు ఇవన్నిటిని కూడా మంచి ఒక రెండు నిమిషాలు వేడి చేసుకొని వాటి కూడా మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుని వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఆనియన్స్ ఉంటాయి కాబట్టి ఆ వాటర్ సరిపోతుంది. తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకున్నాను. కొంచెం నెయ్యి వేస్తే కమ్మగా ఉంటుంది అనిపించింది. అది వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం అంటే కొంచెం సాజీరా వేసా, సూపర్గా ఉందన్నమాట టేస్ట్. సాజీరా టేస్ట్, కసూరి మేతి టేస్ట్తోనే ఈ యొక్క రెసిపీకి అయితే మంచి స్మెల్ టేస్ట్ అయితే వచ్చింది. మంచిగా వేగుతూ ఉన్నాయి. వీటిని ఇలా మంచిగా వేగుతూ ఉన్నప్పుడు మనం ఏంటంటే మనం వేసుకోవాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్ని వేసుకో, ఇవి వేగక ముందు వేసుకోవద్దు అన్నమాట, గుర్తుపెట్టుకోండి. తర్వాత కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసుకొని మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకునేది ఉంది కదా, ఆ మిక్సీ పట్టుకున్న కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత ఇదిగోండి, ఇది మనము ఆనియను, కొత్తిమీర, తర్వాత డ్రై ఫ్రూట్స్ యొక్క పేస్ట్ మీద దాన్ని పచ్చి వాసన పోయేంత వరకు ఈ యొక్క తాలింపులోనే వేయించుకున్న తర్వాత మాత్రమే మిగిలిన ఇంగ్రీడియంట్స్ కానీ వాటర్ కానీ వేసుకోవాలి. అప్పుడే కర్రీకి మంచి కలర్ కావచ్చు, ఆ యొక్క గ్రేవీ థిక్నెస్ కావచ్చు, టేస్ట్ కానీ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు కడాయికి అంటుకోకుండా అది కడాయి నుండి సపరేట్ అవుతూ ఉండాలి. ఇక్కడ చూడండి, కడాయికి సపరేట్ అవుతూ ఆయిల్ అనేటువంటిది బయటకు రిలీజ్ అవ్వాలి. అలా అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. అప్పుడే టేస్ట్ మంచిగా వస్తే గుర్తుపెట్టుకోండి. ఇలా చేయకపోతేనైతే ఆ యొక్క టేస్ట్ అయితే అస్సలు రాదు. తర్వాత ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో మనం ఆల్రెడీ అన్నీ వేసేసుకున్నాం కదా, ఇంకా మిగిలింది ఏంటి, కారము, ఉప్పు మాత్రమే వేసుకోవాలి. ఇలా మంచిగా మనం వాటర్ వేసేసుకుంటే ఇక్కడ కారం ఉప్పు మనము వాటర్ పోయకంటే ముందైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను అడగంటుందని వాటర్ వేసాను. కారము ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ మన కారంలో ఉప్పు ఉంది కాబట్టి ఉప్పు వేసుకోవట్లేదు, ఆ ఉప్పు సరిపోతుంది. ఇదంతా కూడా ఒక రెండు నిమిషాలు దగ్గర పడనియాలి, ఒక ఉడుకు రానివ్వాలి. ఒక ఉడుకు వచ్చిన తర్వాత మనకి వాటర్ కన్సిస్టెన్సీ చూసుకొని వేసుకోవాలి. నాకు ఈ వాటర్ సరిపోతుంది. ఇలా ఒక ఉడుకు వచ్చేటప్పుడు కసూరి మేతిని కొంచెం అంటే కొంచెం ఒక రెండు మూడు వేళ్ళతో తీసుకునే ఎంత అంత తీసుకొని మంచి క్రష్ చేసి వేసుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నటువంటి మిర్చీలు ఉన్నాయి కదా, ఆ యొక్క మిర్చీలు ఆల్రెడీ నేను బిర్యానీ కోసము పన్నీర్ని అయితే మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను అన్నమాట. ఆ యొక్క పన్నీర్ కూడా వేసుకొని మరొక ఐదు నిమిషాలు మనం వేసుకోవాలి. ఇలా నేను పన్నీర్ మ్యారినేషన్లో ఉప్పు, కారము, గరం మసాలా, జీలకర్ర మెంతుల పౌడరు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు, పెరుగు ఇవన్నీ వేసి ఒక గంట సేపు మ్యారినేట్ చేసుకున్నాను. ఇలా మ్యారినేట్ చేసుకొని చేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇది ఇవన్నీ వేసేసుకొని కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని మధ్యలో మధ్యలో ఒక రెండు సార్లు కలుపుకుంటా ఉండాలి. తర్వాత ఏంటంటే దీంట్లో ఉండి ఆయిల్ అయితే బయటకు రిలీజ్ అవ్వాలి. ఆయిల్ బయటకు రిలీజ్ అయ్యేంత వరకు ఉంచేసుకొని తర్వాత దీన్ని మనము ఒక స్టీల్ గిన్నెలకి అయితే మార్చుకోవాలి. ఎందుకంటే ఐరన్ కడాయిలో మనం వంట చేసుకున్నప్పుడు ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. తర్వాత ఏంటంటే వంట చేసుకొని అయిపోగానే దాన్ని తీసేసి వేరే బౌల్లోకి అయితే మార్చుకోవాలి. అలా చేయడం వల్ల మన కర్రీ అంటే టేస్ట్ అయితే మారదు. అయితే ఏంటంటే మనము కర్రీ చేసుకున్న తర్వాత అలానే స్టోర్ చేసుకున్నాం అనుకోండి, దానికి ఉన్నటువంటి రస్ట్ అయితే చిలుము ఉంటుంది, ఆ యొక్క చిలుము చిలుము వాసన అయితే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇలా స్టీల్ గిన్నెలకు మార్చుకొని బిర్యానీతో సర్వ్.